హాయ్ సిస్టర్స్, ఈరోజు న్యూ కలెక్షన్ చూడబోతున్నారండి. ఆల్రెడీ మనం లెనిన్ మెటీరియల్లో చాలా వెరైటీస్ చూసాం, చాలా కలర్ఫుల్ శారీస్ చూసాము. ఇప్పుడు చూడండి ఎంత స్టాక్ ఉంది అనేది మీకు అర్థమవుతుంది. 100 శారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇటువైపు కూడా ఉన్నాయి ఒక 3 లైన్స్. టోటల్గా 100 శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ కాంబినేషన్ మీద వచ్చింది. ప్యూర్ లెనిన్ మెటీరియల్లో ఉంటుంది. ఓకే, ఇందులోనే మీకు చందేరి కనుక మిక్స్ అయితే మీకు 599, 550 రూపీస్ రేంజ్లో వచ్చేస్తుంది. దీంట్లో ఎక్కడ కూడా మనకి చందేరి మిక్స్ ఉండదు, టోటల్గా లెనిన్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పేది వింటే మీకు ఇదేం ఫ్యాబ్రిక్ అనేది అర్థమవుతుంది. లెనిన్ అండ్ చందేరి మిక్స్ ఉంటే రేట్ తగ్గుతుంది. ఇది టోటల్గా లెనిన్ మెటీరియల్లో సమ్మర్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మధ్యలో అంతా కూడా అండి డిజైన్ అనేది ఇలా హాఫ్ సర్కిల్ లాగా ఇచ్చారు. అలాగే టూ సైడ్స్ బోర్డర్లో ఇట్లా వైట్ కలర్తో చక్కగా వచ్చింది. సమ్మర్లో కాటన్స్ యూజ్ చేసే వాళ్ళకి కూడా ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వైట్ కలర్తో మనకి కొంచెం బాతిక్ స్టైల్ ప్రింటెడ్ మోడల్లో వస్తుందన్నమాట. కుచ్చిళ్ళు కానీ శారీ కానీ చూడండి, చాలా అంటే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పీచ్ కలర్ మీద ఇట్లా ఇలా వచ్చేలాగా మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా బాగుంటుంది. డెస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే మన దగ్గర శారీస్ అయినా Jewellery అయినా ఆర్డర్ చేసుకోండి. Love you all.